హాయ్ అండి, ఈరోజు నేను బూందీ చతికిలు పడిపోకుండా కొత్త వాళ్ళు చేసినా కూడా గుండ్రంగా ఎలా రావాలో చేసి చూపించబోతున్నానండి. చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అయ్యాము అని అంటే సోడా ఉప్పు కూడా వేయాల్సిన అవసరం లేదండి. బూందీ ఆయిల్ తీసుకోకుండా చక్కగా గుండ్రంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం పిండిని కొలిచి పెట్టుకోవాలండి. దానికోసం మనం ఒక గిన్నె తీసుకొని ఏదైనా ఒక గిన్నెని కొలతగా పెట్టుకోవాలండి. నేను ఒక గిన్నె శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. నేను ఆడించి పెట్టుకున్నది శనగపిండి ఒక లోటా అయితే వేసుకున్నాను. మనం అరిసెలకి ఆడించుకుంటాం కదా, బియ్యం ఒక ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టేసుకుని మిల్లు పట్టించుకుంటాం కదండి, ఆ పిండి అండి. ఎండబెట్టకుండా తడిపిండే వేసుకుంటున్నాను నేను. ఇలా చేసుకున్నాము అని అంటే మిఠాయి అసలు నూనె తీసుకోకుండా అలాగే చతికిలు పడిపోకుండా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం మిక్సీకైనా కూడా వేసేసుకోవచ్చండి. బియ్యం నానబెట్టుకున్న తర్వాత ఒకరోజు నానబెట్టుకుని కడిగేసుకుని మిక్సీకి వేసుకుని ఆ పిండి కూడా వేసుకోవచ్చు అనమాట. మనం ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నాము అని అంటే ఒక అర కేజీ బియ్యాన్ని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత మిక్సీకి వేసుకోవచ్చు. శనగపిండి లైట్ వెయిట్ కాబట్టి ఎక్కువ వస్తుందండి. అదే మనకి తడిపిండి వేసుకుంటున్నాము, అలాగే బియ్యం పిండి కొంచెం బరువు ఎక్కువ కాబట్టి పావు కేజీ శనగపిండికి అర కేజీ బియ్యం పిండి అయితే పడుతుంది. ఈ పిండిని ఒక్కసారి కలిపేసుకుని వాటర్ వేసి కలిపేసుకోవడమే అండి. దీంట్లో సోడా ఉప్పు కానీ ఉప్పు కానీ ఏమీ వేయకుండా ఈ పిండిని మనం వాటర్తో కలిపేసుకుని బూందీ దూసుకున్నామనంటే చక్కగా గుండ్రంగా వచ్చేస్తుంది అనమాట. పిండి లూజ్ కూడా మీకు చూపిస్తానండి. ఇలా మనకి ఒకే డైరెక్షన్లో కలుపుకున్నాము అని అంటే ఉండలు కట్టకుండా పిండి చక్కగా కలిసిపోతుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి మనం వేలుతో ఇలా పట్టుకున్నాము అని అంటే వేలికి కొంచెం తిక్కుగా ఉంది కానీ జారిపోతుంది కదా. మనం బజ్జీలు వేసుకుంటాం కదండి, దానికంటే కూడా కొంచెం లూజ్గా ఉండాలి పిండి. ఇలా ఉన్నప్పుడు మనం ఈ పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి, అది కాగుతూ ఉంటుంది. ఇది బూందీ గరిటె అండి, నా దగ్గర ఇది ఉందన్నమాట. చుట్టూ కట్టు ఉన్నదైతే కనుక మనం తిప్పుకునేటప్పుడు పోతూ, నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇప్పుడు దీంతోనే చేస్తున్నాను. మనం పిండి నూనెలో ఇలా వేయగానే పైకి వచ్చేయాలన్నమాట. బాగా కాగాలండి, అప్పుడే మనకి పూస అనేది రౌండ్గా వస్తుందన్నమాట. లేదంటే కనుక చతికిలు పడిపోతుంది, అంటే పూస నొక్కుకుపోతుంది అనమాట, పైకి రౌండ్గా రాదనమాట. చూసారు కదా, ఇలా బాగా కాగిన తర్వాత ఒక గిన్నెతోటి మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని మూకుడు మీద మనం బూందీ దూసుకునే గరిటె ఉంటుంది కదండి, అదిగోండి అలా పెట్టేసుకున్న తర్వాత మనం గిన్నెలో తీసుకున్న పిండి దాంట్లో పోసేసుకుని మనం నిదానంగా తిప్పుతూ ఉన్నామంటే చక్కగా మొత్తం పూస అంతా కూడా కిందకు పడుతుందండి. పూస అలా పిండిలో నుంచి జారి దాంట్లో పడగానే, ముకుట్లో పడగానే చక్కగా పైకి తేలిపోతుంది కదండి. అలా సలసలా కాగుతూ ఉండాలి నూనె, అప్పుడే చక్కగా మనకి బూందీ అనేది తేలుతుందనమాట, లేదంటే నొక్కుకుపోతుంది.
ఈ టైంలో మనకి తోకలు వస్తున్నాయి అని అనుకుంటే కనుక ఇంకొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చండి. మనకి ఆయిల్లో ఎంత పడుతుందో చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ టైం వేసాను కాబట్టి ఎలా వస్తుందో చూసుకోవడం కోసం కొంచెమే తూసానండి. చూసారు కదా, రౌండ్గా బాగానే వచ్చింది. మనం నూనె కాగడం ఒకటి చూసుకోవాలి, లేదు అంటే కనుక పిండి కొంచెం పలచనైతే కొంచెం పిండి వేసుకోండి, లేదు మనకి తిక్కుగా ఉంది జారట్లేదు అని అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు అనమాట. అలాగే ప్రతిసారి కూడా గరిటెని లోపల పక్క బయట పక్క కూడా తుడిచేసుకోవాలండి, లేదంటే కనుక మనకి పూస దిగదనమాట, కొంతసేపటికి అడ్డుపడిపోతుంది. ఇలా శుభ్రంగా గరిటెని తుడిచేసుకుని పెట్టుకోవాలన్నమాట. మొదటి వాయి తీసేసానండి, ఇది రెండో వాయికి బూందీ అయితే తూసుకుంటున్నాను. ఇలా నిదానంగా మనం తిప్పుకుంటూ ఉన్నామంటే చక్కగా పూస అనేది గుండ్రంగా పడిపోతుందండి. మన గరిటెని బట్టి సైజ్ అనేది వస్తుంది, మన బెజ్జాలను బట్టి. కాకపోతే బూందీ అనేది చిల్లులు చిల్లులు రాకుండా, అలాగే తోకలు రాకూడదు. అలా అని చెప్పి మనకి చప్పగా చతికిలు పడిపోయినట్టు కూడా ఉండకుండా చక్కగా రౌండ్గా రావాలి అని అంటే తడిపిండి అయితేనే బాగా వస్తుందండి. చూసారు కదా, మనకి నూనెలో ఎంత పడుతుందో అంతవరకు తిప్పుకున్న తర్వాత ఆపేసుకోవడమే. ఎక్కువ దూసేసినా కూడా ఒకదానికొకటి అంటుకుపోయి గడ్డలు కట్టుకుపోతుంది అనమాట. మనకి నూనెలో ఎంత పడుతుందో అంతవరకు ఇలాగా దూసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం ఆగి ఈ నురుగు అణిగిపోయిన తర్వాత మాత్రమే కదుపుకోవాలన్నమాట. ఇలా మనకి రౌండ్గా తిప్పుకుంటూ ఉన్నామనంటే పూస అయితే చక్కగా వేగిపోతుందండి. చూసారు కదా, చక్కగా రౌండ్గా వచ్చింది. అదే పొడిపిండి అయితే కనుక కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ మనం తడిపిండితో చేసుకున్నాము అని అంటే ఎక్కడ కూడా పాడవకుండా పూస చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. బూందీ ఇలాగా ఎర్రగా వేగిపోవాలండి. బూందీ కోసం చేసుకుంటున్నాం కాబట్టి క్రిస్పీగా ఉండాలి కాబట్టి ఎర్రగానే వేపేసుకోవాలి. లడ్డూకైతే ఇంకొంచెం ముందు తీసుకుంటాం, కానీ ఇలా చక్కగా ఎర్రగా వేగిపోయిన తర్వాత బూందీ తీసుకోవాలంటే చూసారు కదా, చక్కగా ఎక్కడ తోకలు లేకుండా బూందీ అయితే వచ్చేసిందండి. అలాగే ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవడానికి కొంచెం మన బూందీని బట్టి మనం పప్పులు వేసుకోవాలన్నమాట. నేను ఒక కొంచెం బూందీ తీసుకున్నానండి, దానికి సరిపోను ఒక పావు కేజీ వేపుడు పప్పు దీంట్లోనే వేపేసుకున్నాను. అలాగే ఒక అర కేజీ వరకు వేరుశనగ గుళ్ళు కూడా వేపేసుకుంటున్నానండి, ఇదే నూనెలో వేసేసుకున్నాను. మన బూందీ క్వాంటిటీని బట్టి మనం పప్పులు అనేవి ఎక్కువ తక్కువ మన ఇష్టం అండి, చూసుకుని వేసుకోవచ్చు. అలాగే నేను ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచేసుకుని వేసుకున్నానండి. ఇవి గరిటెలో పోసుకుని జస్ట్ ఊరికే అలాగా డిప్ చేసామంటే చక్కగా వేగిపోతుంది అనమాట. ఎర్రగా ఏమీ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం సగం వరకు వేగితే సరిపోతుంది అనమాట. ఇవి వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, మేమైతే కంపల్సరీగా వేస్తామన్నమాట.
అలాగే కొంచెం కరివేపాకు అండి. కరివేపాకు రెబ్బలుగానే వేసేసుకుంటే మనకి వేపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా గరిటెలో పెట్టుకుని కొంచెం కొంచెంగా డిప్ చేసుకున్నామంటే ఒకేసారి చిటపట్లు ఆడిపోకుండా ఉంటుందండి. ఇలా కొంచెం కొంచెంగా ముంచిన తర్వాత చిటపట్లు అణిగిపోయిన తర్వాత అప్పుడు మూకుట్లోకి మొత్తం వేసేసుకుంటే చుట్టూ నూనె అనేది చిందిపోకుండా ఉంటుందన్నమాట. ఒకేసారి వేస్తే నూనె అంతా చుట్టూ చిటపట్లు ఆడిపోయి చిందిపోతుంది కదండి. దీన్ని కూడా ఎర్రగా వేపేసుకుని తీసేసుకుని మొత్తం మనం వేయించుకున్న పప్పులన్నీ బూందీలోకి వేసేసుకున్నానండి. కరివేపాకుని జస్ట్ మనం ఇలా అనేస్తే మొత్తం అంతా రాలిపోతుంది. ఇప్పుడు ఆ కాళ్ళన్నీ కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేట్టు ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోను ఉప్పు, కారం, మసాలాలు వేసుకోవాలండి. ఉప్పు కారం అనేది మనం తూసుకున్న పూసను బట్టి వేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా జీరా పౌడర్ వేసుకుంటున్నానండి. ధనియాలు జీలకర్ర వేపేసుకుని మిక్సీకి పట్టుకుంటాం కదా, ఆ పొడి వేసాను. అలాగే garam masala one and half tablespoon వరకు వేసుకుంటున్నానండి. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు మనం వేపేసుకుని మిక్సీకి వేసుకుంటాం కదా ఇంట్లోకి, ఆ పౌడర్ కూడా ఒక one and half tablespoon వేసేసుకుని ఇవన్నీ కూడా చక్కగా పూసకి కలిసేంత వరకు కలిపేసుకుని ఆరిన తర్వాత డబ్బాలోకి ఎత్తి పెట్టుకున్నామంటే పదిహేను రోజుల పాటు హ్యాపీగా తినచ్చండి. రెసిపీ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ చేసి వెళ్ళండి.